హాయ్ అందరికీ, welcome to A R S home. అందరూ కుశలమా? ఈరోజు అయితే నేను బయటికి వెళ్ళినప్పుడు రెండు మట్టి పాత్రలు తెచ్చుకున్నాను. ఈ చిన్న దీపం తులసి కోటలా ఉంది, ఇది కూడా తీసుకొచ్చుకున్నాను. చూడడానికి చాలా బాగుంది. అందుకని చెప్పేసి ఇంకా మట్టి పాత్రల్ని సీజనింగ్ చేస్తున్నాను. అది మీతో షేర్ చేద్దామని షేర్ చేస్తున్నాను. దానికోసం రెండింటిని మునిగేంత టబ్ తీసుకున్నాను. దాంట్లో వాటర్ అయితే పోసేసాను. అవి చూడండి, దానిలో ఉన్న ఎయిర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఎలా కనిపిస్తుంది చూసారా? అలా చేసేసిన తర్వాత నేను టూ డేస్ ఉంచాను. టూ డేస్ తర్వాత ఎండలో పెట్టేశాను. అది బాగా ఎండిపోవాలండి. బాగా ఫ్యాన్ కిందైనా పెట్టచ్చు, బాగా ఎండలేని వాళ్ళు. ఎండిపోయిన తర్వాత దాంట్లోకి నేను బియ్యం కడిగిన నీళ్ళు అలాంటివి పోస్తే నాన్ స్టిక్ లాగా చాలా బాగా పనిచేస్తుంది. కానీ నేను మినపగుళ్ళు కడిగినవి ఉన్నాయి, అవి పెట్టాను. అవి సిమ్లో పెడితే ఇలా బాయిల్ అవుతూ ఉంటుంది. అది ఎప్పుడైనా మట్టి పాత్రలు వాడేటప్పుడు మాత్రం హైలో పెట్టకూడదండి. వంట చేసేటప్పుడు అస్సలు డేంజర్. ఇలా అయితే బాయిల్ అయిపోయిన తర్వాత మొత్తం డస్ట్ అంతా నల్లగా అయితే పైకి వచ్చేసింది. దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు మనం పక్కన ఉంచుకోవాలి. మట్టి పాత్రలో వేడిగా ఉంటుంది, అంటే ఆఫ్ చేసిన చాలా టైం వరకు వేడిగా ఉంటుంది. మనం ఒకవేళ వంట చేసేటప్పుడు కూడా ముందుగానే కట్టేసుకోవాలి, అప్పుడు ఆ వేడికి మగ్గిపోతుంది. ఇలా క్లీన్ చేస్తే ఫుల్ డస్ట్ అయితే వచ్చేసింది. ఇలా రెండింటిని అయితే క్లీన్ చేసేసి పక్కన పెట్టుకున్నాను. దాన్ని మంచిగా తుడిచేసుకోవాలండి. తుడిచేసుకుని దీన్ని కూడా ఆరబెట్టుకోవాలి. నేను చెప్పాను కదా, మట్టి పాత్రలు వాడేటప్పుడు మెయింటెనెన్స్ ఉంటుంది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలండి, కన్ఫామ్గా మట్టి పాత్ర యూజ్ చేసినామంటే కొంచెమైనా కడిగేసి పొయ్యి మీద పెడతాం కదా, అలా అయితే పెట్టిన వెంటనే ఆయిల్ వేసేయాలి. అది బాగా వేడెక్కి వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు ఉంచామంటే, ఉంచి వెంటనే ఆయిల్ వేస్తే పగిలిపోతుందండి. ఈ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఇంకా ఆయిల్ అయితే రాసేసుకుని రెండింటిని పక్కన పెట్టుకోవాలి. ఇంకా మనం వంట చేసుకోవడానికి రెడీ అయిపోతుంది. ఇది ఫుల్గా డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ బాగా పీల్చు ఆయిల్ తర్వాత నుంచి తక్కువ పీల్చుకుంటుంది. మనం వంట చేసిన తర్వాత జిడ్డు ఉంటుంది కదా, జిడ్డు అడుగంటుతూ ఉంటుంది, నీచు వాసన అలా ఏమైనా వస్తుందంటే మనం చికెన్ అలాంటివి ఏమైనా చేసినప్పుడు దీన్ని నిమ్మకాయను సాల్ట్ వేసి క్లీన్ చేసుకోవాలి. దీన్ని అయితే సోప్ పెట్టి మాత్రం అస్సలు క్లీన్ చేయకూడదు. దాంట్లోకి అంటే చిన్న చిన్న హోల్స్ ఉంటే దాంట్లోకి వెళ్ళిపోయి మనం వంటలు చేసినప్పుడు దాంట్లో ఫుడ్లో కలిసిపోయి పాయిజన్ అవుతుంది. ఇలా అయితే జాగ్రత్తలు తీసుకుంటూ మట్టి పాత్రలో వంటలు చాలా మంచిది. ఇదేనండి వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. అయితే నా ఛానల్ లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. హెల్తీగా ఉండాలంటే ఇలాంటి కష్టమైనా సరే మట్టి పాత్రలో వండుకోండి.